లేకుంటే వారి రెవెన్యూ సమస్యనో తెలియజేయడానికి ప్రత్యేకమైన కౌంటర్ ఉంటుంది. అదేవిధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి ఎక్కువ జనాభా ఉన్న ఆ గ్రామంలో రెండు కౌంటర్లు పెట్టి దరఖాస్తులు తీసుకోవటం జరుగుతుంది. మహిళలకు ప్రత్యేకంగా లైన్లు ఏర్పాటు చేసి రెవెన్యూ అధికారులు, మండల స్థాయిలో ఉన్న మరి అభివృద్ధి అధికారులు, పోలీస్ యంత్రాంగం కూడా సహకరించి దరఖాస్తులు తీసుకొని మరి వారి దగ్గర నుంచి వచ్చే డేటాను కలెక్ట్ చేసి తర్వాత విధి విధానాలను ఆలోచన చేసి ఈరోజు పూర్తి స్థాయిలో అర్హులైన నిరుపేదలకి మేమిచ్చే గ్యారంటీలు వారికి చెందే విధంగా ఇచ్చే ప్రయత్న భాగంలో ఒక అడుగు వేస్తూ ఉన్నాం.
సార్, ముందుగా మీరు ప్రభుత్వం ఏర్పడిన ఇరవై రోజుల తర్వాత ఇద్దరు మంత్రులు ఆదిలాబాద్ జిల్లాకు రావడాన్ని మేము అభినందిస్తున్నాం. స్వాగతం ముందుగా మీకు మా మీడియా తరఫున.
Thank you.
ఒకప్పుడు రాష్ట్రం ఇప్పుడు శ్వేతపత్రం, దానికి అనుబంధంగా దానికి వ్యతిరేకంగా శ్వే శ్వేతపత్రం, కొత్తగా ఇప్పుడు సౌదపత్రం అనేది కూడా తెర మీదకి వస్తుంది.
శ్వేతపత్రం
ఈ మూడు పత్రాల మధ్యన ప్రజల ఆశల పత్రం ఎప్పుడు చట్టంగా మారబోతుంది?
ఇప్పుడు మేము మా ప్రధానమైన బాధ్యత ఈ ఆరు గ్యారంటీలను అమల్లోకి తీసుకొచ్చే కార్యాచరణ మొదలు పెట్టబోతున్నాం. ఆల్రెడీ మొదలుపెట్టినాం, ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేసే కార్యాచరణలో ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు ఇరవై రోజులు కాకముందే ప్రజలు పది సంవత్సరాలుగా వారికి సంబంధించిన అవసరాలు తీరిపోతాయి ఈ ఆరు గ్యారంటీలను వేచి చూస్తున్న తరుణంలో మేము బాధ్యతను విస్మరించకుండా ప్రజల వద్దకు వెళ్తూ ఉన్నాం. ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తా ఉన్నాం. ఆ క్రమంలో ప్రజలు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో మేము ఈరోజు ప్రజలకు కూడా అభయం ఇస్తూ ఉన్నాం. మేము ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాం, ధైర్యంగా ఉండండి. ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు కొంతమంది మరి విపక్షాలకు సంబంధించి ప్రేరేపణ చేసి ప్రభుత్వం తలపెట్టిన మరి ఈ పాలసీ విధానాలను వ్యతిరేకించే ప్రయత్నం చేస్తూ ఉన్న తరుణంలో ఓపికతో ఉండండి. మేమిచ్చే ప్రతి హామీని నిలబెట్టుకునే కార్యక్రమం చేస్తాం, ధైర్యంగా ఉండండి. పది సంవత్సరాలు వేచి చూసిండ్రు, పది రోజులు కాలేదు. అసహనంతో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారంటే తప్పకుండా దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు వారు అసహనంతోనే ఉంటారు, అధికారం కోల్పోయినని. కానీ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దు వాళ్ళను అని వారిని కూడా కోరుతా ఉన్నాం. మీ పార్టీ వారు ఉంటే ఉండండి, కానీ ప్రజలు ఈరోజు వేచి చూస్తూ ఉన్నారు. ఈ